హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Manapalle Ruchi. ఈరోజు మన వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే కోడిగుడ్డు కూరని ఇలా ట్రై చేయండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా వేడైన తర్వాత ఇందులో జీలకర్ర, ఆవాలని వేసుకొని ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా కరివేపాకును కూడా తీసుకొని వేసుకోవాలి. మీకు గుడ్లు ఎక్కువగా ఉన్నట్లయితే ఉల్లిపాయల్ని కొద్దిగా ఎక్కువగా తీసుకోండి, లేదంటే మీకు సరిపడా ఉల్లిపాయల్ని తీసుకొని చేసుకుంటే సరిపోతుంది. ఇందులోనే కొద్దిగా ఉప్పును కూడా వేసుకోవాలి. మీకు కూర ఏమీ తినబుద్ధి కానప్పుడు ఓసారి ఎగ్గు కూరని ఇలా చేసుకొని తినండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీకు తప్పకుండా నచ్చుతుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. టేస్ట్ అనేది ఎంతో బాగుంటుంది. ఇలా ఒక 2-3 నిమిషాలు దీన్ని ఇలా సిమ్లో పెట్టుకొని కలుపుకున్నట్లయితే ఉల్లిపాయలు అనేవి మగ్గిపోతాయి ఈజీగా. ఇప్పుడు ఇందులోనే మనం కొద్దిగా ఉప్పును కూడా వేసుకోవాలి. ఉప్పు వేయడం వలన ఉల్లిపాయలు అనేవి తొందరగా మగ్గిపోతాయి. అందుకని ముందుగా ఉప్పుని వేసుకొని ఈ ఉల్లిపాయలని ఇలా కలుపుకుంటూ ఉండాలండి. అడుగంటకుండా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడా కారం, అలాగే గరం మసాలా, కొద్దిగా ధనియాల పొడిని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా అన్నీ కలిసేలాగా కలుపుకోవాలండి. మీరు కనుక ఈ కూరను ఒకసారి మీ పిల్లలకి చేసి పెట్టినట్లయితే ఎంతో ఇష్టంగా తింటారండి. టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి తప్పకుండా ఈ కూరని ట్రై చేసి చూడండి, చాలా బాగా నచ్చుతుంది. మనకి ఉల్లిపాయలు అనేవి ఇలా వేగిపోతే సరిపోతుంది. ఇలా వేగిన తర్వాత ఇందులోనే ఇప్పుడు మనం గుడ్డుని తీసుకొని పగలగొట్టి వేసుకోవాలి. చూసారా, ఈ విధంగా స్పూన్తో కానీ చాక్తో కానీ కొట్టుకొని వేసుకుంటే సరిపోతుంది. మనం వేసిన వెంటనే వీటిని కలపకూడదండి. అలాగే ఉంచుకున్నట్లయితే మనకి కూర టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేను 3 గుడ్లతో చేస్తున్నాను. ఇలా వేసిన వెంటనే తిప్పకుండా కొద్దిగా ఒక నిమిషం 2 నిమిషాల తర్వాత తిప్పుకున్నట్లయితే మనకి ఇది ఆమ్లెట్ లాగా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మొత్తం కలపడం వల్ల మనకి దాన్ని టేస్ట్ అంతా బాగోదు. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మనం తిప్పుకున్నట్లయితే మనకి ఇది ఆమ్లెట్ లాగా వస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
ఇది ఏ ఎగ్గుకి ఆ ఎగ్ ఇలా సపరేట్గా వస్తుంది. ఇది వేడివేడి అన్నంలో కనుక చేసుకొని తిన్నట్లయితే టేస్ట్ ఎంతో బాగుంటుంది. చూసారా, మనకి ఆమ్లెట్ లాగా వస్తుంది. ఇలా ఈ విధంగా తిప్పుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్నట్లయితే మనకి ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ కూర అనేది రెడీ అయిపోతుంది. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ బాగా ఫ్రై చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ కూర అనేది రెడీ అయిపోతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ మనపల్లె రుచిని సబ్స్క్రైబ్ చేసుకోండి.